హలో అండి, ఎలా ఉన్నారు? మనకి డబ్బులు రావాలంటే అదృష్టం కలిసి రావాలి. అదృష్టం కలిసి రావాలంటే మనకి ఇలా పుట్టగాకులు దొరకాలంట. ఇది పెద్దవాళ్ళ థియరీ అండ్ లాజిక్ అనమాట. ఇలా పుట్టగాకులు దొరికితే బాగా అదృష్టం కలిసి వస్తుందని. చూడండి, మాకైతే ఇంతగానం పుట్టగాకులు దొరికాయి బ్యాక్ యార్డ్లో. చాలా వచ్చాయి, కానీ కొంచెం గలీజ్గా ఉండడం వల్ల తీయలేకపోయాము. ఇన్ని తీశారు, చాలా బాగున్నాయి. ఇవి ఈరోజు వచ్చిన గొడుగు అనమాట. చాలా గట్టిగా ఉంది. ఇవి కొంచెం టైం పడి రెండు రోజులు అయిపోయినట్టుంది, అందుకనే పువ్వు భలే వచ్చింది. కానీ ఇది అంత బాగుండదంట. ఆ పుట్టలాగా ఉంది కదండి, అది బాగుంటుందంట. మా అత్తయ్య అయితే ఇవన్నీ దొరకగానే ఆమె హ్యాపీనెస్ ఇంతంత కాదు. Because ఇవి చాలా రేర్గా దొరుకుతాయి, అంత తొందరగా దొరికిపోవు అనమాట. ఏదో గడ్డి పుట్టగాకు అంటారు వీటిని. పుట్టగాకులో కూడా చాలా టైప్స్ ఉంటాయి, కానీ ఇక్కడ దొరికే పుట్టగాకు ఎవ్వరు వదలరు. అసలు పొలాలకు వెళ్ళి పొలాలకు వెళ్తే అక్కడ ఇంకా బాగా దొరుకుతుంది అనమాట. చిన్న చిన్న తీగ పుట్టగాకు, పాము పుట్టగాకు ఏవేవో అంటారు. ఇదైతే మా గడ్డి పుట్టగాకు దొరికింది. చూడండి ఎంత పెద్ద కాడలో, సూపర్గా ఉన్నాయి. ఈరోజు కుక్ చేస్తాం దీన్నే. దీంట్లో లోపట మంచిగా మసాలా వేసి వండాలి, చాలా బాగుంటాయి. ఉత్తి ఉల్లిపాయలతో వండినా కూడా చాలా బాగుంటాయి అనమాట. చూడండి, మా అత్తయ్య మొత్తం క్లీన్ చేసి మాకు ఇస్తారనమాట. చూడండి, ఆమె హ్యాపీనెస్కి అయితే అసలు హద్దులు లేవు. అట్లా వంగోనే మొత్తం అవన్నీ చిక్కేశారు. యాక్చువల్లీ వాళ్ళు ఎక్కువసేపు కూర్చోరు అనమాట. ఓన్లీ వంగోని నుంచోనే చేస్తారు పనులన్నీ. అగోండి ఎంత పెద్ద కాడలు చూసారా, నాకు చూపిస్తుంది ఇంకా చూపియమ్మ అనేసి. ఆ కాడలు అవన్నీ తీసేసి నీట్ క్లీన్ చేసేసి ఇంకా కుక్ చేసామన్నమాట. చాలా బాగా మంచి ఫ్లేవర్ వచ్చింది వీటితోటి. సేమ్ చికెన్ తిన్నట్టే ఉంటాయి. వీటికి మనకి ప్లాస్టిక్ ప్యాకెట్లో దొరుకుతాయి కదా పుట్టగాకులు, వాటికన్నా ఇవి టేస్ట్ చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. ఇవి కూడా దొరుకుతాయి ఒక్కొక్క దగ్గర, కొంటే దొరికిపోతాయి. ట్రై చేయాలి, కాకపోతే చాలా గట్టిగా ఉంది. నేను ప్రెస్ చేస్తుంటే అది ఇరగడం లేదు. మా ఇంట్లో ఉంటే ఎప్పుడు మష్రూమ్ తినేవాళ్ళమే కాదు, ఎందుకంటే మా మాకు చికెన్ మటన్ ఇవే అలవాటు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఎక్కువ నీచు తినరు అనమాట. ఎప్పుడు చూసినా మష్రూము పనీరు ఇది అదే తింటారు. సో పనీరు మష్రూమ్ కొన్నదానికన్నా ఇట్లా దొరికింది తింటే ఇంకా హ్యాపీనెస్సే వేరే. అసలు ఇవన్నీ వండ వండడానికి అసలు ఇట్లాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అసలు వండబుద్ధి అవ్వట్లేదు. మా అత్తయ్య అయితే చాలా బాగున్నాయి, రేపటి వరకు ఉంటే బాగుండు అనేసి అంటుంది. ఎందుకంటే ఈరోజు నీచు తినరు. ఈ నీచు ఎందుకు తినరంటే పుట్టగాకు కూడా నీచే అంటారంట. సో మా అత్తయ్య ఈరోజు తినరు, తన కోసం కొంచెం రేపటికి ఆయిల్లో ఫ్రై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. లేదంటే ఇవి చాలా త్వరగా ఖరాబ్ అయిపోతాయి, త్వరగా చిన్న చిన్న పురుగులు అయిపోతాయి అనమాట. అత్త ఇంకా క్లీన్ చేసేస్తున్నారు. క్లీన్ చేసిన తర్వాత వాటిని నీట్గా కొంచెం ఎక్కువ వాటర్లో వేసి కొంతసేపు వదిలేయాలి. వదిలేస్తే దాంట్లో ఉన్న చెత్త పురుగులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. చూడండి ఎలా చూపిస్తుందో, ఏదో రోజ్ ఫ్లవర్ పట్టుకొని చూపించినట్టు. మొత్తం ఇవన్నీ ఒక దగ్గర పెట్టాము. అందరికీ నచ్చేలాగా వండాలి కాబట్టి కొంచెం కష్టపడాలి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్.